Hi friends.
Hi friends.
ఈవిడ కానీ రెడీ చేసి స్కూల్కి పంపించేస్తే నెక్స్ట్ ఆవిడ గారు.
నా ఫేవరెట్ ఇడ్లీ బొమ్మ చట్నీ.
ఈ ఫ్రాక్ మీకు గుర్తుందో లేదో, కడుపుతున్నప్పుడు వేసుకున్న ఫ్రాకు మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు వేసుకున్నా.
ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి?
రూమ్ క్లీన్ చేస్తున్నా.
నీకేం చేస్తానని చెప్పాను కదా.
ఇటు చూడు, రెండు సైడ్స్ సరిపోయినా తీస్తుంటే తీస్తున్నా పోతున్నాయి.
ఇరిగిపోయిందా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
రాత్రులు పాప ఏడుతుంది, ఎలాగట్లేసి 4 గంటలు ఎడుతాం రోజు. తనే ఎత్తుకుని తిప్పుతున్నాను లెగ్గొట్టకుండా.
Hi friends.
Hi friends.
Madam గారికి స్కూల్కి అయితే టైం అయిపోయింది. ఈ మేడం గారు వెళ్తే ఆ మేడం గారు ఆల్రెడీ కదులుతూ ఉంది. రాత్రి నుంచి పాపం తెల్లవారుజాము నుంచి లేచే ఉంది, పడుకోలేదు. చిన్న సౌండ్ అయితే చాలా లేచేస్తుంది. ఆల్రెడీ మెదులుతూ ఉంది. ఈవిడ కానీ రెడీ చేసి స్కూల్కి పంపించేస్తే నెక్స్ట్ ఆవిడ గారికి మళ్ళీ అమ్మ మసాజ్ చేసి నలుగు పెట్టి స్నానం చేయించాలి. స్నానం చేపిస్తే కానీ పడుకోదు. మళ్ళీ వేడి వేడి నీళ్ళు పడాలి. వేడి వేడి నీళ్ళు పడితే అప్పుడు పడుకుంటుంది. అప్పటి వరకు పడుకోదు. మళ్ళీ ఎవరో ఒకరు ఎత్తుకొని తిరగాలి. నువ్వు భలే పడుకున్నా నాన్న రాత్ర. చెల్లి లేచినా కూడా నీకు తెలియట్లేదు.
నిద్ర వచ్చింది, లేచిన మళ్ళీ పడుకున్నా.
అవునా? ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేయాలంటే కష్టమే, అందులో ఆడపిల్లలు ఇంకా కష్టమే. అంటే రెడీ చేయాలి కదా, దానికోసం. ఏంటి ఈరోజు నీకు ఫుడ్
సర్ప్రైజ్.
ఏంటి?
అమ్మమ్మ బాక్స్ తీసుకురా.
మా అమ్మ ఉంది కాబట్టి సరిపోయింది. మా అమ్మ లేకపోతే నాకు చుక్కలా అనిపించేది. పాపం ఆవిడ పొద్దున్నే లేచి వంట చేసేస్తుంది. లేకపోతే మనకి ఇంకా స్టార్స్ అలా అలా కనిపిస్తాయి కదా పూర్విక.
నా ఫేవరెట్ ఇడ్లీ బొమ్మ చట్నీ. నాకు ఫేవరెట్ అని ఇడ్లీ వేసింది. అండ్ నెక్స్ట్
పూర్వికకి ఇడ్లీతో పాటు బొంబాయి చట్నీ చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమే.
అమ్మ చూడు,
అమ్మ వా, లెమన్ రైస్ ఈరోజు నీకు.
పులిహోర. పులిహోరకు ఇష్టం. ఈరోజు మొత్తం నా ఫేవరెట్.
క్రీమ్ రాసేసుకో బంగారు, టైం అవుతుంది. Poorvika, love you. Morning morning ఇంత స్ట్రాంగ్ టీ పడాల్సిందే. నాలాంటి టీ పిచ్చోళ్ళు కూడా ఉంటారు. ప్రెగ్నెంట్ టైంలో నాకు షుగర్ బార్డర్ లైన్లో ఉందని డాక్టర్ చెప్పి డాక్టర్ స్కిప్ చేయమన్నారు. అయినా కూడా నేను ఆపకుండా షుగర్ లేకుండా టీ తాగానంటే మేబీ నాలాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు.
సో మా బుడ్డది పడుకోవట్లేదు కదా, నైట్ అంతా నిద్ర ఉండట్లేదు కాబట్టి ఆ DAY అంతా అట్లా కవర్ చేయాలంటే ఇలాంటి స్ట్రాంగ్ టీ పడాల్సిందే, లేకపోతే హెడేక్ వచ్చేస్తుంది. మా మేడం లేచేలోపు టీ తాగేసి ఫస్ట్ నేను ఫ్రెష్ అప్ అయిపోతాను. ఈరోజు చాలా పనులు ఉన్నాయి. ఈరోజు నా DAY ఎలా ఉంటుంది ఏంటనేది ఈ బ్లాగ్లో చూపిస్తాను. ఆల్రెడీ కదులుతుంది కాబట్టి నేనైతే ఫస్ట్ టీ తాగేస్తే కొంచెం ఫ్రీ అయిపోతాను, మంచిగా ఫ్రెష్ అప్ అయి వస్తాను. చియర్స్. మదర్హుడ్ జర్నీలో చాలా క్రేవింగ్స్ ఉంటాయి, ఎన్నెన్నో ఆలోచనలు, కొన్నిసార్లు అయితే అన్హెల్దీ క్రేవింగ్స్ వల్ల ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అదేంటంటే చాలా వరకు పింపుల్స్ కూడా వస్తాయి. ఫేస్ పైన పింపుల్స్ స్కార్, తర్వాత ఇంగో ఇలా డార్క్ స్పాట్స్ కూడా వచ్చేస్తాయి నాకైతే. అందుకే నేను ముందు నుండి కూడా నమ్ముతూ వస్తున్న హిమాలయ బ్రాండ్ నుండి Himalaya dark spot clearing turmeric face serum ని యూజ్ చేస్తున్నా. డార్క్ స్పాట్స్ అనేవి మామూలుగా యాక్ని ఎక్కువగా సన్ ఎక్స్పోజర్స్ వల్ల వస్తాయి. డార్క్ స్పాట్ ని ఓవర్కమ్ చేయడానికి నాకు ఇదొక గోటు ప్రోడక్ట్ అయ్యింది. ఈ సిరం పసుపుతో 100% ఆర్గానిక్ గా సోర్స్ అవ్వబడింది. ఇంకా దీంట్లో 10% glycolic acid and 2% niacinamide కూడా ఉంది. ఈ సిరం ని ఇలా 2-3 డ్రాప్స్ తీసుకొని ఫేస్ అండ్ నెక్ పైన రోజుకి 2 సార్లు అప్లై చేసుకోవాలి. అది కూడా అప్వర్డ్ సర్క్యులర్ మోషన్ లో. సిరం కంప్లీట్ గా స్కిన్ లోకి అబ్జర్వ్ అయ్యే వరకు జెంటిల్ గా మసాజ్ చేసుకోవాలి. డార్క్ స్పాట్ ని నేచురల్ గా రిమూవ్ చేయడానికి ఇది మీకు మీ స్కిన్ బెస్ట్ ఫ్రెండ్ గా అయిపోతుంది. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్, నైకా, ఫ్లిప్కార్ట్ ఇంకా హిమాలయ వెబ్సైట్ లో అవైలబుల్ గా ఉంది. ఈ రోజు ఈ ప్రోడక్ట్ ని చెక్ చేస్తే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి.
మీ అమ్మాయికి స్కూల్కి పంపాను, వచ్చేసావా?
అమ్మమ్మ నేను వచ్చేసా.
మీ అమ్మాయిని స్కూల్కి పంపాను.
గుడ్ మార్నింగ్ అమ్మమ్మ.
ఇక్కడి నుంచి ఈవిడ గారికి నీళ్ళు పెట్టాను, స్నానం చేయించాలి.
చిన్నోడికి వేడి నీళ్ళ? తల స్నానమా మామూలు స్నానమా?
లేదు, జలుబుగా ఉంది కదా, మామూలు స్నానం చేయించేస్తాను.
జలుబు తగ్గిందిలే కానీ మామూలు స్నానం చేయించు.
అయినా ఒక విషయం చెప్పనా, శుక్ల ఏ రోజు పుడితే ఆ రోజు స్నానం చేయించకూడదు, తప్పని పరిస్థితి చేయించుకోవాలి. శుక్రవారం పుట్టింది కాబట్టి శుక్రవారం తలస్నానం చేయించకూడదు.
మరి మొన్న ఎందుకు చేయించావు?
మర్చిపోయాను, ఏది మనం తప్పని పరిస్థితి చేయించుకోవచ్చు కానీ చేయకూడదు అసలు.
సరే దీనికి ఒకసారి హాయ్ చెప్పే ఫీల్ అవుతుంది.
చూసింది చింతల్లి
మసాజ్ చేస్తే ఫస్ట్ నువ్వు టీ తాగేసి ఆయిల్ పెట్టే అమ్మా.
అయిపోయింది. చింతల్లి అమ్మేది అమ్మో చూస్తుంది, అమ్మో వచ్చేసింది వచ్చేసింది, మాట అనిపిస్తా పాపం. సరే నాన్న, సరే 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 బాబు.
ఆడు స్నానం అయిపోయే వరకు ఇక్కడే ఉంటాడమ్మా.
ఆయిల్ పావుతానా పోచేస్తాడు, స్నానం చేస్తానా అక్కడే ఉంటాడు.
రియో నిట్రా. సో మా చంటిదాని స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడు పడుకుంటుంది రెడీ చేస్తే. ఈ ఫ్రాక్ మీకు గుర్తుందో లేదో, కడుపుతున్నప్పుడు వేసుకున్న ఫ్రాకు మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు వేసుకున్నా. ఓ నానా, ఇలా తీసుకుంటాడు అలా ఇచ్చేస్తాడు.
హిత్విక, హిత్విక తల్లులు ఎలా అతుక్కుపోయిందో తండ్రిని. హిత్వికనైతే రెడీ చేసేసాను. ఇప్పుడు పడుకుంటుంది. పడుకున్న తర్వాత మన పనులన్నీ చేసుకోవాలి. అయితే హిత్వికకి ఏంటంటే హ్యాండ్స్కి ఇట్లా మిటెన్స్ వేస్తాను. సో దానికి చాలా నెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే కనుక షేప్ చూసారు ఎంత బాగున్నాయో. సో బాగుంటాయి నెయిల్స్ ఈ షేప్. కానీ ఏంటంటే ఇవి వేయకూడదు, ఫ్రీగా వదిలేయాలి. కానీ ఇంత గోర్లు ఉన్నాయి కాబట్టి గీరేసుకుంటుంది, దానికోసం అని చెప్పి వేయాల్సి వస్తుంది. ఫీడ్ ఇచ్చేటప్పుడు మాత్రం తీసేస్తాను, ఎందుకంటే ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఈ మిటెన్స్ తీసేస్తే మదర్ స్పర్శని ఎంజాయ్ చేస్తారంట. అంటే బ్రెస్ట్ పైన చేతులే పెడతారు కదా, అలా పెట్టినప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారంట. అందుకని చెప్పి ఆ టైంలో తీసేస్తాను ఫీడ్ ఇచ్చేటప్పుడు. ఇప్పుడు పడుకుంటుంది కాబట్టి నిద్దట్లో ఎక్కడికి గీకేసుకుంటుందన్న భయము, దానికోసమే వేస్తాను. ఓకే ఓకే ఓకే, నిన్ను కాదు నిన్ను కాదు నిన్ను కాదు, అయిపోయింది. వా బంగారు తల్లి. సో నేను వెదర్ బట్టి క్లాత్స్ వేస్తున్నా అండి. కొంచెము క్లౌడీగా ఉంది కాబట్టి వీళ్ళకి ఇలాంటి క్లాత్స్ అయితే వెచ్చగా ఉంటుంది, పడుకోవడానికి వీలుగా ఉంటుంది. నిన్న మొన్న వచ్చి ఫుల్గా ఉండే వేసేసాను, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి కొంచెం వాళ్ళకి ఫ్రీగా ఉండాలని చెప్పి ఫుల్గా ఉండే బట్టలు వేసాను. ఈరోజు కొంచెం ఎండ ఉంది, దానికోసం ఇది వేసాను. ఇది ఉయ్యాల ఆల్రెడీ లాస్ట్ టైం మీకు చెప్పాను కదా, ఇది ఆటోమేటిక్గా స్వింగ్ అవుతుంది.
అప్పుడే రియోగాడు వచ్చేద్దామని రెడీ అయిపోతున్నాడు.
ఉయ్యాల వేస్తే నచ్చదు అసలు ఈ పాపకి, ఉయ్యాల వేస్తే నచ్చదు అసలు. ఇంకో ఉయ్యాల వేస్తే లేచేస్తుంది, మళ్ళీ ఇట్లా ఊపాలి.
కాసేపు భుజం మీద వేసుకోవాలి.
స్పర్శ ఏంటో తెలిసిపోతే ఏంటో తెలియదు, ఉయ్యాల వేసిన వెంటనే స్టార్ట్ చేస్తుంది. మళ్ళీ కొంచెంసేపు ఎత్తుకొని తిప్పిన తర్వాత పడుకున్నాక అప్పుడు వెయ్యాలి. ఇదే అవుతుంది మాకు రోజు. దానివల్ల మాకు ఏ పని అవ్వదు. బాబు నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు నాన్న, తల్లి నిన్ను కాదు, నిన్ను కాదు, నువ్వు నా బంగారు తల్లి నాన్న.
అన్నీ తెలుసు మళ్ళీని.
ఏమంటే మీరు ఏమన్నా అనుకోండి, కానీ ఫాదర్ ఉన్నప్పుడు మాత్రము పనులు చేయకూడదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు ఏడ్చారనుకో, ఎందుకు చేయొద్దు ఆపే ఆపే అంటారు. కూతుర్లు అంతే, ఫాదర్లు ఉన్నప్పుడు ఏ పని అవ్వనివ్వరు, పెద్ద వాళ్ళకి ప్రేమ ఉన్నట్టు మాట్లాడతారు. ఇది ఏడిస్తే చాలు కాటికి పెట్టనివ్వడు, బొట్టు పెట్టొద్దు అంటాడు. ఆడపిల్ల కాటికి పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, అదే అందము.
మెయిన్ ఏంటంటే తల్లి దిష్టి ఎక్కువ తగులుతుంది అంటారు, ఎందుకంటే 24 గంటలు చూసే తల్లే కాబట్టి.
అవునా, అలాగే అంటే తల్లి దిష్టి ఎక్కువ తగులుతుంది.
అందుకని చెప్పి నా దిష్టి తగలకూడదని చెప్పి బొట్లు అవి పెద్దవి పెడతా ఉంటా. పూరికాకి ఇంకా పెద్దవి పెట్టేస్తాను, మరి ఎంతెంత బొట్లు, దీనికి ఇంకా కొంచెం పర్వాలేదు.
నాకు ఇచ్చిన పడుకోబెట్టి ఉన్న పనులు తరజాయి చేసుకోవచ్చు.
పడుకోకు ఇంకా నువ్వా, పడుకోకు, డ్రాప్స్ వేసుకోదా. ఇది వచ్చి multivitamin drops, morning evening 2 times వేయాలి. పడుకోలేదు దా.
అమ్మాయి పడుకోదు పాప.
అమ్మేది అమ్మేది అమ్మేది. మనకి ఏదైనా పనులు ఉన్నప్పుడు పడుకుంటే చేసుకోవాలనుకుంటాం కదా, ఆ టైంలో పడుకోరు. దానా నువ్వు పడుకుంటే నాకు ఎడిటింగ్ వర్క్ ఉంది, ఎడిటింగ్ చేసుకోవాలి, రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి, చిన్న చిన్న పనులు చాలా ఉన్నాయి నాన్న. నా బంగారు తల్లి కదా.
ఓ అంట.
అమ్మ ఊకొట్టడం స్టార్ట్ చేస్తే నా చుట్టూ కూడా ఊడిపోద్దుమా.
ఈ నెల పోనీ మూడోళ్ళు వచ్చిందంటే నీ తల ఊడిపోద్ది.
నానా ఈ మధ్యకాలంలో చాలా వరకు హెయిర్ ఫాల్ తగ్గింది నాన్న, ఏదో పెంచుకుంటూ ఉన్నా జుట్టు నేను. ఇదిగో నువ్వు కొడితే ఇది కూడా ఊడిపోద్ది. అమ్మేది అమ్మ బొచ్చాలి సరేనా? అమ్మ బొచ్చుంటే బాగుంటారు పిల్లలు. పిల్లలు ఎంత బొచ్చుంటే అంత హెల్తీగా ఉంటారు. ఓకే,
నోరియో
ఎవరు వచ్చారంట, వాడి బాధ వాడిది,
మన ఇంటికి కాబట్టి ఎవరింటో వచ్చింది డోర్ తీసినా అరుస్తాడు.
వాడు డ్యూటీ వాడు చేస్తున్నాడు. ఇప్పుడు ఈరోజు పడుకోదు, ఇంకా డ్యూటీ మార్చింది నాకు తెలిసి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి నాకు మిలెట్స్ దోశ. ఆల్రెడీ మిలెట్స్ దోశ ఏమేమి నానబెడతారు అనేది ఒక వీడియోలో చెప్పాను నేను. ఆయిల్ కూడా నేను గానుగ ఆయిలే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రజెంట్ గానుగ ఆయిలే తింటున్నాను కాబట్టి ఈ ఆయిలే వేసుకుంటా. టైం పడుతుంది వేగడానికి. ఈరోజు టైమింగ్ మార్చినట్టుందమ్మా, అందుకే పడుకోవట్లేదు.
మార్చింది మార్చింది. భుజం మీద వేసుకుంటే పడుకుంటుంది, మళ్ళీ ఉయ్యాలు వేయగానే మళ్ళీ లేచిపోతుంది.
ఎక్కువ వస్తుంది, దారం పెట్టుమా.
పెట్టాను పెట్టాను.
దోశ నీకు కూడా వేసేస్తా, ఒకటేసారి తినేద్దాంలే.
ఏమ్మ పడుకోనేమా,
ఏం కాదులే తినేద్దాం, అది పడుకోదు ఇంక ఈరోజు అర్థమైంది.
పడుకుంటుంది, మళ్ళీ ఉయ్యాలు ఎట్లా లేచిపోతుంది.
వాళ్ళ అక్క కూడా లేదు పాపం, ఎత్తుకుందామంటే వాళ్ళ అక్క ఉన్నా సరిపోయేది.
ఈ అమ్మాయి కూడా తెలిసిపోద్ది.
బుర్ర బుర్ర బుర్ర.
లేదు మా
మేడం నువ్వేమో పల్లీల చట్నీ, నాకేమో కొత్తిమీర చట్నీ.
పల్లి చెట్టు తినకూడదు కదా నువ్వు, అందుకే
అయినా బేసిక్గా నేను పల్లీల చట్నీ కూడా తిననులే కానీ
ఉత్తప్పుడే తినవు, ఇంక ఇలాంటి ఏంటంటావు, అందుకే నీకు కొత్తిమీర చట్నీ చేశాను.
స్లో కదులుతుంది అదిగో.
బాబాయ్
ఎందుకుమా అంతలా గట్టిగా మాట్లాడతావు? సో నాది వచ్చి కొత్తిమీర చట్నీ, మిల్లెట్స్ దోశ. లేచేసరికి కొంచెం తినేసేయాలి. రూమ్ అంతా మెస్సీ మెస్సీగా అంత రూమ్ క్లీన్ చేస్తాను నేను.
చేసుకోవచ్చు ఎక్కడి నుంచి. మధు, ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి?
రూమ్ క్లీన్ చేస్తాను.
నీకేం చేస్తానని చెప్పాను కదా,
ఏం కాదు, ఎలాగో నాకు ఖాళీగానే ఉన్నాను కదా.
నువ్వు ఇప్పుడు ఇవన్నీ చేయకూడదు.
ఏం కాదు, రూమ్ ఎంత మెస్సీ మెస్సీగా ఉందో.
చెప్తే అసలు వినిపించుకోవు కదా, అస్సలు మాట వినవు.
ఇది వచ్చి మా బుడ్డదాని బ్యాగ్. ఇందులో దాని బట్టలు అన్నీ ఉంటాయంటే దాని జుబ్బాలు, నాప్కిన్స్ ఇవన్నీ ఇందులో ఉంటాయి. చిన్నది కాబట్టి పెద్దగా బట్టలు ఏమీ లేవు. ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటా.
ఎన్నిసార్లు చదివినా అంతేలే.
ఇందులో వచ్చి క్లాత్స్ అన్నమాట. అంటే డైపర్ వేయలేనప్పుడు క్లాత్లు ఎక్కువ వేస్తాము. డైపర్ నైట్ టైం వేస్తున్నాము. పాస్ కోసం ప్రతిసారి ఏడుస్తూ ఉన్నింది, అందుకనే ఎక్కువ నైట్ టైం మాత్రం డైపర్లు వేయాల్సి వస్తుంది. మిగతా టైం అంతా మామూలుగా క్లాత్లోనే ఉంటుంది. పాస్ పోస్తే ఏమని ఏడ్చుద్ది. బెడ్షీట్ తెస్తే బెడ్షీట్ మార్చేస్తారు.
తీసుకొస్తానులే. పాప లేస్తుంది మళ్ళీ ఇప్పుడు, పాప లేచిపోద్ది.
లేవనీలే కానీ ఇంకో బ్లాంకెట్స్ అన్నీ ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంకా
తీసి మొత్తం తీసి చెప్తే అస్సలు వినవు కదా. నువ్వే నీ పాట నీదే, నీ మాట నీదే, నా మాట అసలు వినిపించుకోవు.
చేసుకుంటున్నావు కదమ్మా, ఏదో ఒక పని, నువ్వు ఖాళీగా ఏమీ లేవు కదా. మన అవుతారు మా ఇవి పాడేసే అమ్మా ఎవరన్నా చూస్తే. మరి నువ్వు ఇంట్లో ఏదైనా వస్తువు పాడేమంటే అస్సలు పాడేవు, మనసు ఒప్పదు నీకు.
బెడ్స్ ఆ వీటికి క్లాత్ వేసుకుంటే బాగుంటుంది, పాడేసుకుంటారు అన్నీని.
మొన్న కొన్నా నా కొత్తవి, అవి వాడేసి గలీజ్గా నవ్వుతారు ఎవరన్నా చూస్తే.
ఎలా పాడేస్తుందో చూడు. సర్లేదు పోయి తెముచ్చు అయితే పాప లేచిపోద్ది.
అయితే వంగకూడదు వంగకూడదు అంటున్నారండి. బెల్ట్ అయితే వేసుకున్నాను, కానీ వంగకుండా ఉండాలంటే ఎన్ని రోజులైనా పనులు చేసుకోకుండా ఉంటాం. పాపం అప్పటికే మా అమ్మనే చాలా పనులు ఆవిడే చేసుకుంటుంది. నిజం చెప్పాలంటే కనీసం చిన్న చిన్న హెల్ప్ అయినా చేయకపోతే నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. అందుకని నా రూమ్ వరకు నేను క్లీన్ చేసుకొని పెట్టుకుంటే బెటర్. వీక్లీ వన్స్ బెడ్షీట్ అది మార్చేస్తాను. ఎవ్రీడే మొత్తం క్లీన్ చేస్తాను. చంటిపిల్లు ఉండే ఇల్లు కాబట్టి నీట్గా ఉండాలి. ఒకవేళ బుడ్డది పాస్ పోస్తే పరుపు లోపలికి వెళ్ళకుండా ఉండడం కోసము ఇది ప్రొటెక్టర్ అన్నమాట. లాస్ట్ టైం కూడా చెప్పాను ఇది.
అవును,
ఇది మా పూరిక టైంలో తీసుకున్నాము.
ఇప్పుడు పని చేస్తుంది బాగా.
అంటే పాస్ అని కాదు కానీ వాటర్ కానీ జ్యూస్ కానీ ఏదైనా ఒలిగిపోతే లోపలికంటే వెళ్ళకుండా ఉండడం కోసము ఇది యూజ్ అవుతుంది. బెడ్షీట్ ఇస్తే వేసేస్తా.
తీసుకొస్తానులే.
ఎవరైనా ఇలాంటి ఫ్లవర్ వైజ్ దాంట్లో ఏం పెట్టుకుంటారు? ఏదైనా మంచి ఫ్లవర్స్ లాంటివి పెట్టుకుంటారు కదా. మేము ఏం పెట్టుకుంటాం తెలుసా? జెండు బామ్, విక్స్. ఈరోజు జెండు బామ్ అయిపోయింది. ఇది ఆయన ఐకుల్ డ్రాప్స్, జిందా తిలిస్మాత్ ఇలా పెడతాను ఇక్కడ, ఎందుకంటే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పి.
అందులో ఉంటే ఎక్కడికి పోవని. మీ అమ్మాయి ఫోటో,
చంటిది చూస్తుంది తెలుసా ఫొటోస్.
ఒక చుట్టాలు నానంక మీ ముగ్గురు ఉన్న ఫోటో ఉంది కదా,
అంటే దానికి అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఫొటోస్ వైపు అయితే చూస్తుంది, అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. ఇవన్నీ మా పూర్వీకనే చేసింది. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను ఈ మిర్రర్స్ది.
అంటించేసింది మొత్తం.
అది మీషోలో ఆర్డర్ పెట్టాను, మనకు అనిపించింది. అప్పుడు లాస్ట్ ఇయర్ పెయింటింగ్ అది వేయించాను కదా, ఆ టైంలో ఆర్డర్ చేశాను ఏమైనా చేద్దామని. ఆవిడ గారికి ఎందుకు అలా వేస్ట్గా చేసావు నువ్వు, వాడట్లేదని చెప్పి అప్పటికప్పుడు మేడం గారు ఆ క్రియేటివిటీ ఉపయోగించి బ్లాంకెట్స్ కొంతసేపు ఎండలో వేసాయి.
మంచి పద్ధతే కదా, అన్ని బాగానే పెట్టింది పాడవకుండా.
మా అమ్మ ఫస్ట్ టైం ఇంకా ఈరోజు ఇచ్చింది పిల్లో కవర్స్. నార్మల్గా అయితే ఇవ్వట్లేదు, అవి మురికెత్తిపోయి అవే వాడమంటుంది.
ఒక విషయం చెప్పనా, వస్తువులు పాడైపోయి పాడేయాలంటున్నారే, మనుషులు వయసు అయిపోతే మనుషులు పెద్ద అయిపోతారు.
మనుషులు వేరు, వస్తువులు వేరు.
మా
మా మనుషులు వయసు అయిపోయినా మనం బ్రతుకున్నంత వరకు ఇంకా తప్పదు. ఇంక వస్తువులు అనుకో పాడైపోతే పాడేయాలి, అలా ఉంచుకున్నాం అనుకో లేనిపోని రోగాలు వస్తాయి. ఇంకోండి ఏదేమైనా మా సార్ పిల్లో అయితే మారదు
మా ఆయన పిల్ల అంతే. మరి అది పాడేవా?
కదా, తిడతాడు.
పాడేయా నీ తిడితే
ఇది అబ్బాయి పిల్లో, ఈ పిల్లో పైన పడుకుంటాడు, ఇదే హైట్ కావాలంటాడు. ఇంక వేరే ఏం వేసినా అబ్బాయికి అస్సలు నచ్చదు, తిడతాడు. తనకి ఏంటంటే బెడ్షీట్ మారినా పిల్లో మారినా ఒక రకమైన ఇరిటేట్ అయిపోతాడు.
పిల్ల లేకపోయినా పడుకుంటాడు కానీ అది మట్టుకు మార్చినవాడు. సర్లే అయితే సకి పెట్టుకో.
ఏం చక్క పెట్టుకో, ఎన్నిసార్లు చదువుతాను అయినా ఇలా కచ్చి కచ్చి అయిపోతుంది ఇల్లంతా. చిరాకు వస్తుంది చదివి చదివి.
అయినా మనకి బాగా డస్ట్ ఎక్కువ పడిపోతుంది కదా.
డస్ట్ ఎక్కువ ఉంది, అదేంటో నాకు అర్థం. రోడ్ సైడ్ ఉండే వాళ్ళకి డస్ట్ ఉంటుంది, మాకు ఇటు సైడ్ ఉన్నా కూడా మాకు ఎక్కువ డస్ట్ ఉంటుంది, ఏంటో అర్థం అవ్వట్లేదు.
ఎన్నిసార్లు
అందులో చంటిపిల్ల ఉంది కాబట్టి చాలా నీట్గా పెడతాను ఎప్పటికప్పుడు ఇల్లు. అయినా కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తానే ఉంటాను, ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటాను.
మా పూర్వి ఒకటి మెయిన్, ఎంత క్లీన్ చేస్తానో దానికి ఆపోజిట్ చేస్తుంది ఆ పిల్ల. రూమ్ క్లీన్ చేసేసాక ఇంక నేను స్నానం చేయాలి, ఎందుకంటే ఈ డస్ట్ మొత్తం నా ఫ్రాక్కే ఉంది.
రియో ఎప్పుడు ఇక్కడ ఆ పాప దగ్గర ఉండొచ్చు కదా నాన్న. రియో వెళ్ళి పాప దగ్గర ఉండి వెళ్ళిపోవు నాన్న.
ఇప్పుడు ఉండడు, వద్దులే అరుస్తాడు, మళ్ళీ అరిస్తే లేచిద్ది.
పో పో. పాపం వాడు స్నానం చేయించినా వస్తాడే, కాయలు పెట్టినా వస్తాడే, దగ్గర అలా కూర్చుని చూస్తాడు.
చాలా పెద్ద అన్నయ్య. మా ఆయన నవ్వుతారండి, ఇలాంటిది గుర్తుండిపోయేది సిల్వర్ బటన్ అనేది ఎక్కడైనా మంచిగా ఫోటో ఫ్రేమ్లో పెట్టుకోవాలి, కాదు ఇలా దాస్తాడు, ఇక్కడ పెట్టుకోవాలంట, ఎవరు చూడకూడదంట.
మనం అంతా వెరైటీ
చూడకుండా ఉండడం కోసమా వచ్చింది.
అంతే. సర్లే సగపెట్టి అయితే ఏడుతుంది. కిందకు వచ్చేసింది మధు, కిందకు వచ్చేసింది.
వెళ్తా వెళ్తా.
ఎంత నీట్గా పెట్టావు ఇల్లు.
పూర్విక వచ్చేస్తావు, టైం అయితే వచ్చేస్తా నాన్న నువ్వు. రియదా అక్క వచ్చిందిరా. ఇంత బరువు పూర్విక, నేను అదే చెప్తున్నా, ఇంత బరువు మొయ్యబ్బా పొద్దు పూర్వి. పోతున్నావా?
తిన తిన.
తీ బాక్స్
తొక్కలో బాక్స్ ఇచ్చాడు.
ఏ
ఇట్లా ఓపెన్ చేస్తే చాలు ఇరిగిపోతున్నాయి.
రిటర్న్ పెడదామా?
ఓపెన్ చేస్తే చాలు ఇరిగిపోయినాయి. ఇంకేం రిటర్న్ తీసుకుంటాడు ఆడు? రిటర్న్ తీసుకుని చూడు, రెండు సైడ్స్ ఇరిగిపోయినాయి.
ఇరిగిపోయిందా?
తీస్తుంటే ఇట్లా తీస్తున్నా పోతున్నాయి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
ఎన్ని డేస్ అయింది తీసుకొని?
ఇగో
రిటర్న్ చేద్దాంలే.
తీసుకోరాడు.
తీసుకుంటాడు, ఎందుకు తీసుకోడు, పోతే ఏం చేయాలి?
లేదు స్లోనే లాగుతున్నా కొత్త బాక్స్ అని.
మరి ఇంతలో ఇరిగిపోయింది.
నేనేం చేయాలి, అంత లూజ్ అవుతుంది.
ఏది కొన్నా ఆగవే నీ దగ్గర. పడుకోలేదా?
ఏం పడుకుంటుంది అమ్మాయి? బాగా ఎత్తి మరిగేసింది. చూడు ఎలా చూస్తుందో విడిగుడ్లు వేసుకొని.
అందుకని పిల్లల్ని ఎక్కువ అలవాటు చేయి ఎత్తుకోకూడదు.
ఎవరు ఎత్తుకున్నారు?
ఆసుపత్రిలో ఉన్న సేపు కింద ఎక్కడ కింద ఎట్టలేదు.
మా చిన్నపిల్లలు అన్నాక ఎవరన్నా ఎత్తుకుంటారు మా.
కానీ ఈ అమ్మాయి ఎలా కదే, ఎవరిని ఆఖరికి ఏడుస్తారు, ఈవిడ ఎత్తుకోమంటది. చూడు పడుకుంటుందా ఇలా చూస్తుంది ఎలాగంట. మళ్ళీ ఏమంటే ఎలా నాలుగు ఎలా అంటుంది,
నాకు నిద్ర వస్తుంది.
నాకు వస్తుంది మన నిద్ర ఏం చేయను,
ఒక 1 అవర్ పడుకుందామని చూస్తున్నా, అస్సలు పడుకోవట్లే. పాలు ఇచ్చిన పడుకోవట్లే.
నీకు రాత్రులు ఎలాగ నిద్ర ఉండలేదు కదా అనేసి కాసేపు పడుకోమంటున్నాను. ఈ అమ్మాయి పడుకుంటుందా?
ఈరోజు ఈవిడ గారు పడుకుందిగా,
ఆవిడ దగ్గర పడుకుండిపోయింది. లేకపోతే ఆవిడ ఎక్కడ పడుకుంటుంది?
పడుకోననింది. ట్యాబ్ బయట పడేస్తానంటే పడుకుంది.
నువ్వు గసిరే కదా, గసిరి మూల పడుకుంది, లేకపోతే పడుకోదు. ఈవిడ కూడా పడుకుంటుంది. ఇప్పుడు ఉయ్యాలు ఎత్తులో మళ్ళీ ఈ అంటది.
నాకైతే బాగా నిద్ర వస్తుంది, కళ్ళు స్ట్రెయిన్ అయిపోయాను. అట్లీస్ట్ ఒక 1 అవర్ పడుకుందామా అంటే ఇది అస్సలు పడుకోవట్లే పుట్టది.
కాసేపు పడుకో, ఈ అమ్మాయి జాయిగా ఉయ్యాలు వేసేస్తాను,
ఆహా, ఇక్కడే వేసే, మధ్యలో వేసే.
లేచిపోద్ది.
ఒక 1 అవర్ పడుకుంటే కొంచెం సెట్ అవుతుంది, తలనొప్పి వచ్చేస్తుంది.
పడుకున్నారు ముగ్గురు పడుకున్నారు. రాత్రులు పాప ఏడుతుంది, ఎలాగట్లేసి 4 గంటలు ఏడుతూ రోజు తనే ఎత్తుకుని తిప్పుతుంది నన్ను లెగ్గొట్టకుండా. బాగా ఎత్తి మరిగేసింది. లాస్ట్ పడుకోబెడితే అలా పడుకుంది. తల్లితో పిల్లతో పాటు తల్లి ఇద్దరు ఉంటలే అసలు. ముగ్గురు వాన పడుకున్నారు. పడుకోండి కాసేపు. అయ్యో నడిచి బయట నడిచి నాన్న, అక్క పాప పడుకున్నారు, నడిచి బయటకు నడిచి నాన్న నడు.
పూరి కాల్చిన బ్రెడ్
నేను కాలుతానులే లేచాక, లేచాక నేను కాలుతానులే,
కాల్చేస్తున్నా,
వద్దొద్దు, అమ్మాయి గట్టి పడిపోతాయి. అది వెంటనే వేడివేడిగా కాల్చి తినాలి.
ఆకలేస్తుంది నాకు. మధ్యాహ్నానికి అన్నం తిన్నా మళ్ళీ ఏం తినలేదు. కాఫీ తాగడం మానేశాను, ఓన్లీ మిల్కే తాగుతున్నా ఈవినింగ్ టైము. కాఫీ తాగొద్దంటున్నారు చాలామంది, నేను కూడా కాఫీ అవాయిడ్ చేసి ఓన్లీ మిల్క్ తాగుతున్నా. Daily 3 times, morning, evening and night, because of నా కూతురు కోసం.